Hi friends, welcome to my channel. ఇక విహారీ గుడిలో కనక మహాలక్ష్మి మెడలో తాళి తీయడానికి సిద్ధపడి వస్తూ ఉండగా కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేసి ఈరోజు దివ్యమైన రోజని అమ్మవారి ముందు నిమ్మకాయ డోపలతో ఇక దీపారాధన చేసి కుంకుమార్చన చేస్తే మంచిదని అదంతా కూడా విహారికి చెప్పటం, విహారీ ఆలోచనలో మళ్ళీ మార్పు కలిగేలా వాళ్ళు మాట్లాడడం చూసి చాలా లక్ష్మికి అన్యాయం చేస్తున్నానని బాధపడుతూ ఉంటాడు. అదే విషయం లక్ష్మి కూడా ఫోన్ చేసి చెప్తారు. లక్ష్మి ఇక విహారీ ఫ్రెండ్ సత్య చేత నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా తెప్పించుకొని ఆ దీపాలన్నీ కూడా వెలిగించి దేవుడి ముందు దండం పెట్టుకొని ప్రార్థిస్తూ ఉంటుంది. విహారీ గారి నా భర్తగా భావించాను, ఆయన ఇప్పుడు నా మెడలో ఉన్న తాళిని తీసేస్తారని కల్లో కూడా ఊహించలేదమ్మా, ఇది జరగకూడదమ్మా అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి ఇక దేవతకి మొక్కుకుంటూ ఉంటుంది. విహారీ గుడిలోకి వచ్చేసరికి లక్ష్మి ఏడ్చుకుంటూ ఉంటుంది కదా. లక్ష్మి ఇక ఏడ్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటే కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ పిలుస్తాడు. అయినా కూడా లక్ష్మి పలకదు. మళ్ళీ కనక మహాలక్ష్మి అని పిలుస్తాడు, అయినా కూడా పలకదు. మళ్ళీ గట్టిగా కనక మహాలక్ష్మి అని పిలవడంతో ఒక్కసారిగా విహారీ గారు అని అంటూ ఉంటే లక్ష్మి నువ్వు రెడీ అయినా అనగానే రెడీగా ఉన్నాను అని మీ సంతోషం కోసం చెప్పాలని ఉంది, కానీ నా మనసు మీద నా నాకున్న ఆలోచనలు బట్టి నేను ఇక ఏమీ చెప్పలేకపోతున్నాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే నీకు అన్నీ డీటెయిల్డ్గా చెప్పాను కదా, ఇదంతా నీ జీవితం ముందుకు వెళ్ళడానికి నువ్వు సంతోషంగా ఉండడానికి మాత్రమే అని చెప్పాను కదా అనగానే నా సంతోషం కోసం విహారీ గారు అనగానే అవును లక్ష్మి అని అంటూ ఉంటే నా సంతోషం ఎక్కడ ఉంటుంది విహారీ గారు అని చెప్పేసి లక్ష్మి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక రా అని చెప్పి లక్ష్మి చేయి పట్టుకొని తీసుకువెళ్ళి పంతులు గారి ముందు నించోబెట్టి పంతులు గారు మంత్రాలు చదవండి అని అనగానే దేనికి బాబు మెడలో ఉన్న తాళిని తీయడానికి మంత్రాలు ఎలా ఉంటాయి, అయినా ఈ చేతులతో పెళ్ళిళ్ళు జరిపిస్తాం కానీ ఈ చేతులతో మళ్ళీ ఇక విడాకులు ఇచ్చినట్లుగా మంత్రాలు చదివి మెడలో ఉన్న తాళిని తీయమని చెప్పి ఏ శాస్త్రంలో లేదు బాబు, ఏ మంత్రాలు లేవు అనగానే మీరు మంత్రాలు చదివినా చదవకపోయినా నేను అనుకున్నది చేసే తీరుతాను, ఈ అమ్మాయి సంతోషం కోసం మాత్రమే తన మెడలో ఉన్న తాళిని తీయాలనుకున్నాను తప్ప తన జీవితం నాశనం అవడానికి కాదు అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. వెంటనే ఇక కనక మహాలక్ష్మిని రమ్మని కూర్చోమని చెప్తాడు. విహారీ తన ఎదురుగా కూర్చొని మెడలో ఉన్న తాళిని తీయబోతూ ఉంటే ఎందుకో లక్ష్మి కళ్ళలో చూడగానే తనకి తన మెడలో ఉన్న మాంగళ్యాన్ని తీయాలని అనిపించదు. వెంటనే బాధపడుతూ పక్కకు వెళ్ళి తల పట్టుకోగానే సత్య వచ్చి ఏమైందిరా విహారి అని అడుగుతూ ఉంటే, లక్ష్మి కళ్ళలో చూసిన వెంటనే నాకు ఒక మెరుపులా అనిపించింది. తన మెడలో ఉన్న తాళిని తీయడం నా వల్ల కాదు సత్య అనగానే, అదేంటి విహారి, తన జీవితం సవ్యంగా ఉండాలని చెప్పి నువ్వు ఆలోచించావు కదరా, అలాంటప్పుడు మళ్ళీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే ఎలా అనగానే, అలా అనుకునే వచ్చాను, కానీ లక్ష్మిని చూస్తుంటే తనకి ఇష్టం లేని పని నాకు చేయాలని అనిపించలేదు. తను మాత్రం నేను కట్టిన తాళిని మెడలో ఉంచుకొని నన్నే భర్తగా ఊహించుకుంటూ బ్రతకడం నాకు ఇష్టం లేదని అనుకున్నాను. కానీ లక్ష్మి ఇక తన మెడలో ఉన్న తాళి కోసం ఎన్నోసార్లు కుంకుమార్చన పూజ చేసి ఇక నాకు వచ్చిన ప్రమాదాన్ని తన ప్రమాదంగా మార్చుకొని తన గండంగా భావించి నన్ను గండాల నుంచి బయట కట్టించాలని ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపి ఉపవాసాలు ఉండి ఇదంతా చేసిన లక్ష్మిని నేను భారీగా వద్దనుకున్నా పర్లేదు, కానీ తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తన మెడలో ఉన్న తాళిని తీయడం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు సత్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. వెంటనే ఇక లక్ష్మి కూడా వచ్చి, విహారి గారు నేను చెప్పేది వినండి, అయినా మీరు నా మెడలో ఉన్న తాళిని తీస్తాను అంటే నా గుండె మొక్కలైనంత పని అయ్యింది. అయినా మీరు నన్ను భారీగా అంగీకరించకపోయినా పర్లేదు, కానీ మీరు తాళి కట్టి మళ్ళీ మీ చేతులతోనే మీరే నా మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడ్డారు. అలాంటప్పుడు నాకు ఎంత బాధగా అనిపిస్తుందంటే, నా మెడలో వేలాడుతున్న తాళి ఉన్నంతకాలం, నా గుండెల మీద ఉన్నంతకాలం మీకు ఎటువంటి ప్రమాదం రాదని నేను నమ్ముతున్నాను. మీరు నన్ను భారీగా ఒప్పుకోవద్దు, కానీ మీరు వెళ్ళే దారికి మాత్రం నేను ఎప్పుడూ అడ్డురాను. మీరు నా జీవితంలో భాగమని నేను ఎప్పుడూ అనుకోను. సహస్రమ్మ గారు అన్నట్టు నాకు మీ మీద ఎటువంటి ఆశ కోరికలు లేవు విహారి గారు అనగానే, అయ్యో లక్ష్మి అంత మాట, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకోవట్లేదు. ఆ మెడలో తాళి ఉన్నంతకాలం నువ్వు నన్ను భర్తగా ఊహించుకున్నా ఊహించుకోకపోయినా అది నీ మెడలో ఒక భారం అవ్వకూడదని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుకే నీ జీవితం ముందుకు వెళ్ళాలి అంటే ఆ మెడలో ఉన్న తాళిని తీసినప్పుడే నువ్వు ముందుకు వెళ్తావని భావించాను. అందుకే నీ మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడ్డాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. కానీ ఏం జరిగిందో తెలీదు, నీ మెడలో ఉన్న తాళిని తీయడానికి నాకు చేతులు రాలేదు లక్ష్మి అని చెప్పి విహారి బాధపడుతూ ఉంటాడు. ఇక అంబిక మాత్రం విహారిని ఫాలో అవుతూ వచ్చి అనుకోకుండా విహారి కారు ముందుకు వెళ్ళడం, తను ఇక వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది కదా. చా విహారి కారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఎలా తెలుసుకోవడం, అసలు విహారి ఎక్కడికి వెళ్ళాడో అందరికీ తెలియకుండా ఏదో చేస్తున్నాడు, అందరి దగ్గర ఏదో రహస్యాలు దాస్తున్నాడు, అసలు ఏమై ఉంటుంది? లక్ష్మి విషయంలో చూస్తే అలా చేస్తున్నాడు, సహస్ర ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, ఏదో ఒక కారణం చెప్తూనే ఉంటాడు. అసలు విహారి ఏం చేస్తున్నాడు? అది కాక ఈ మధ్య ముంబై దుబాయ్ అంటూ అది ఇది అని చెప్పి సడన్గా ధర్మవరంలో ప్రత్యక్షమయ్యాడు. అదేంటి ఇక్కడికి వచ్చావంటే మీరు ఇక్కడికి వచ్చారని పండు చెప్పాడని ఆ రోజు అబద్ధం చెప్పాడు. పండుని అడిగితే వాడేమో తడబడ్డాడు. ఇదంతా చూస్తుంటే ఏదో జరుగుతుంది అని ఈ విధంగా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఇకపోతే సహస్ర ఈవెంట్ మేనేజర్ గీతని పిలిపించి పెళ్ళికి కావాల్సిన అన్ని ఈవెంట్స్కి సంబంధించిన మేనేజర్ కాబట్టి హల్దీ ఫంక్షన్, రిసెప్షన్, సంగీత్ అంత పెళ్ళి అంత మండపానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళ చేతుల మీదుగా చేసే సవ్యంగా జరుగుతాయని మాట్లాడుకుంటూ ఉంటే యమున అలాగే వసుధ వచ్చి సహస్ర ఈ అమ్మాయి ఎవరు అనగానే తను గీత ఈవెంట్ మేనేజర్ పిన్ని, తనే అన్ని డెకరేషన్కి సంబంధించిన అన్ని ఈవెంట్స్కి కూడా తను బాగా మంచిగా చేస్తుంది, అందుకే తను స్పెషలిస్ట్ అని తనని పిలిపించాను అని ఈ విధంగా అంటూ ఉండగా, అవునా అయితే మనందరం రిలాక్స్ అయిపోవచ్చు అనమాట అనగానే అవన్నీ మనకెలా తెలుస్తాయి, వాళ్ళకి తెలుస్తాయి, వాళ్ళ దగ్గరుండి అన్నీ కూడా చూసుకుంటారు అనగానే సిటీలోనే మంచి కళ్యాణ మండపాలు ఉన్నాయి మేడం, వీటిలో ఏదైనా సెలెక్ట్ చేయండి అనగానే వెంటనే విహారికి ఫోన్ చేస్తే విహారీ మాత్రం చిరాకులో ఉండి నీకు ఇష్టమైంది సెలెక్ట్ చేసి సహస్ర, నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్టుగా మాట్లాడడం, బావని ఇప్పుడు ఏం అడిగానని అంత కోపడుతున్నాడు అని చెప్పేసి ఇక సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఏమైంది అని అడగడం వెంటనే పద్మాక్షి అడగగానే అదేం లేదు మమ్మీ, బావ నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పాడు అనగానే సరే అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడే చూడు విహారి సహస్రకు ఎంత మంచి ప్రయారిటీ ఇస్తున్నాడు అని చెప్పి యమున వసుధ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పద్మాక్షి సహస్ర కోపంతో రగిలిపోతూ యమున వైపు చూస్తూ ఉంటారు. ఇక వెంటనే గీతకు కాఫీ కోసం అని లక్ష్మిని పిలుస్తూ ఉంటుంది పద్మాక్షి. ఎంత పిలిచినా కూడా లక్ష్మి రాకపోవడంతో ఇంత ఉదయాన్నే ఇది ఎక్కడికి వెళ్ళింది అనగానే తను మార్కెట్కి వెళ్ళింది అనగానే ఇంత ఉదయాన్నే మార్కెటా అని అంటూ ఉంటే అవును మార్కెట్కి వెళ్ళింది, ఉదయాన్నే వెళ్తే వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉంటాయని చెప్పి వెళ్ళింది అనగానే ఒక్కసారిగా సహస్ర అలాగే పద్మాక్షి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతారు. ఏది ఏమైనా సరే పెళ్ళి బాగా జరగాలి, సంగీత్ హల్దీ అన్నీ గ్రాండ్గా జరగాలి, మా ఫ్రెండ్స్ వచ్చేసి కుళ్ళుకొని చావాలి అని చెప్పి అనగానే మీరేం వరీ అవ్వద్దు సహస్ర గారు, నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది ఈవెంట్ మేనేజర్ గీత.